నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, అనంతపూర్ జైలర్ పరారీలో ఉన్నారు అని చెప్పేసి ఒక వార్త అయితే వస్తుంది. అసలు ఎందుకు ఆయన పరారీలో ఉండాల్సి వచ్చింది సార్?
యా మామూలుగా మనకి ఖైదీ పరారీ, జైలు నుంచి ఖైదీ పరారీ అనేది వినిపిస్తుంటుంది. కానీ జైలు నుంచి జైలర్ పరారీ అనేది ఫస్ట్ టైం నేను వింటున్నాను.
ఉమ్.
అంటే ఒక జైలరే పరారీలో ఉన్నాడు అంటే అది విచిత్రమైంది. ఇతను ఎవరు, ఏంటి, ఎందుకు పరారీలో ఉన్నాడు, ఇతను ఏం చేశాడు అనే విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇతని పేరు సిహెచ్విఎన్ సుబ్బారెడ్డి. ఇతను అనంతపూర్లో ఓపెన్ ఎయిర్ జైలు అంటారు. అంటే ఇక్కడ కూడా మనకి చర్లపల్లిలో కూడా ఓపెన్ ఎయిర్ జైలు ఉంది. ఓపెన్ ఎయిర్ జైల్స్లో ప్రధానమైంది అంటే వాళ్ళు ఎంతసేపటికి నాలుగు గోడల మధ్యకి కాకుండా ఓపెన్గా జైళ్ళల్లో ఉండి అక్కడ వ్యవసాయం కావచ్చు, పండ్ల తోటలు ఇలాంటివి చేయడం చేయిస్తూ ఉంటారు.
ఉమ్.
మామూలుగా జైలు కూడా జైళ్ళల్లో కూడా ఒక ప్రొడక్షన్ జరుగుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ జైల్లో budget total budget hundred crores అయితే ఆదాయం పర్ ఇయర్ ఇప్పటికి ముప్పై నుంచి నలభై కోట్ల వరకు ఉందన్నమాట. అంటే ఖైదీల ద్వారా ప్రొడ్యూస్ అయ్యే వస్తువులు, సేవలు అమ్మి ఆదాయం పొందుతుంది. కేసీఆర్ పీరియడ్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇది కొంత ఐదు పదేళ్లలో సెల్ఫ్ సస్టైన్డ్గా ఈ వంద కోట్ల బడ్జెట్ కూడా మీరే సంపాదించుకొని మీరే పోషించుకోవాలి మిమ్మల్ని అన్న ఒక టార్గెట్ పెట్టారు. దీనివల్ల ఖైదీలు రకరకాల వస్తువులు, సోపులు ఇట్లాంటివి ప్రొడ్యూస్ చేయడం, ఆ తర్వాత కార్పెంటరీ ఇలాంటివి చిన్న చిన్న వస్తువులు, దాని తర్వాత ప జైల్లో పక్కనే పెట్రోల్ బంకులు పెట్టి పెట్రోల్ బంకులో ఖైదీల్ని పనిచేయించడం, ఇలాగా రకరకాల షాపులు కూడా పెడుతున్నారు. షాపులు కూడా వీళ్ళ వస్తువులు అమ్ముతారు.
ఉమ్.
ఇలాగా అంటే ఖైదీల్ని ప్రొడక్టివ్గా ఎలా వాడుకోవాలి, వాళ్ళకి ఏం ట్వంటీ ఫోర్ అవర్స్ పనే ఉండదు కాబట్టి వాళ్ళని కూడా ప్రొడ ప్రొడక్టివ్గా వాడుకోవడం అనేది ఇంపార్టెంట్. అట్లాగే వాళ్ళు రేపు బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి స్కిల్ సెట్ తయారు కావాలి. అంటే వాళ్ళు పోయి మళ్ళీ సమాజంలో మెర్జ్ అవ్వాలి కదా.
ఉమ్.
సమాజంలో మెర్జ్ అవ్వాలంటే వీళ్ళు మళ్ళీ బర్డన్ కాకుండా ఇక్కడ వాళ్ళకి బయటికి వెళ్ళినా కూడా వాళ్ళ లైవ్లీహుడ్ వాళ్ళు చూసుకునే విధంగా స్కిల్స్ కూడా వాడికి స్కిల్ ట్రైనింగ్ కూడా వాళ్ళకి జైళ్ళల్లో ఇస్తే బయటికి వెళ్ళినాక వాళ్ళు ఈజీగా సమాజంలో ఇమ్మర్స్ అయిపోతారు అనేది కూడా ఉంది. అందుకని ఎడ్యుకేషన్ దగ్గర నుంచి నేర్పిస్తున్నారు వాళ్ళకి. అక్షరాస్యత దగ్గర నుంచి ఎంఏలు, పిహెచ్డీలు. నాకు తెలిసిన ఒక ఖైదీ మూడు ఎంఏలు చేశారు జైల్లో, ఇంక్లూడింగ్ సైకాలజీ.
ఉమ్.
సో అంటే ఓపెన్ యూనివర్సిటీ ద్వారా వాళ్ళకి జైల్లోనే క్లాసులు పెట్టి ఇవన్నీ చేస్తున్నారు. సో అలాంటి స్కిల్ సెట్ ఉంటుందన్నమాట ఖైదీలకి. సో ఇక్కడ ఏమైందంటే ఈ జైలరు, ఈ సుబ్బారెడ్డి అనే జైలరు ఒక అమ్మాయిని, అమ్మాయి అంటే వివాహిత, ఒక హౌస్ వైఫ్ని వేధిస్తున్నాడు అనేది ప్రధానంగా ఆరోపణ. ఈ సుబ్బారెడ్డి ఎవరు అంటే ఇతను కాకినాడ దగ్గర కొత్తపల్లి ఇతని ఇతంది నేటివ్. రెండు వేల పదిలో డిప్యూటీ జైలర్గా పోస్ట్లో జాయిన్ అయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో జైలర్గా ప్రమోషన్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు వైజాగ్ జైల్లో ఇతను జైలర్గా పనిచేశాడు. ఆ టైంలో ఇతనికి ఒక ఆవిడ పరిచయం అయింది.
పరిచయం అయినాక ఆమెతో అప్పుడప్పుడు చాట్ చేయడం అది చేస్తున్నాడు. ముఖ్యంగా ఫేస్బుక్ ద్వారా. ఫేస్బుక్లో అనేక సార్లు ఆమెకు రిక్వెస్ట్లు పంపిస్తే ఆమె రిజెక్ట్ చేస్తుంది. ఆమెకి ఇంట్రెస్ట్ లేదు ఇతనితో స్నేహం, ఇతను వన్ వే అనమాట వ్యవహారం. సో ఇతను ఫోర్స్గా ఆమెతో చాట్ చేయడానికి ట్రై చేయడం అవన్నీ చేస్తున్నాడు. అక్కడి నుంచి ఏం చేశాడంటే, నీ అకౌంట్ నెంబర్ నీకు డబ్బులు వేస్తాను, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి, నువ్వు న్యూడ్ కాల్స్ చెయ్యి నాకు, నువ్వు బాత్రూంలోకి వెళ్ళి ఫోన్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళు, అక్కడ న్యూడ్ కాల్స్ చెయ్యి నాకు, అక్కడ నుంచి వీడియో కాల్స్ చెయ్యి, నీ అకౌంట్ నెంబర్ ఇస్తే నేను నీకు ఒక్కొక్కసారికి పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు అలాగా వేస్తాను, న్యూడ్ కాల్ చేసి మాట్లాడు. ఇలాగా ఇతను ఆమె ఆమెను అరెస్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఇది ఆమె తట్టుకోలేక కొద్ది రోజులు ట్రై చేసింది తను అవాయిడ్ చేయడానికి అవన్నీ, కానీ తను వినట్లేదు. దాంతో ఆమె వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పింది, ఇలాగ నన్ను అరెస్ట్ చేస్తాను, వాళ్ళ హస్బెండ్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు పోలీ కమిషనర్ని కలిశారు, శంఖబ్రత బాగ్చి కమిషనరు. ఆయన అసలు ఈ కంప్లైంట్ ఇది విని షాక్ అయ్యాడంట. ఆయన ఆయన నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాను, నేను షాక్ అయ్యాను, అసలు ఒక జైలర్ స్థాయి వ్యక్తి ఇలాగా ఒక ఆవిడ్ని న్యూడ్ కాల్స్ చేయని బెదిరించేది నేను ఎప్పుడు వినలేదు అని ఆయన కూడా షాక్ అయ్యాడు. దాంతో ఆయన అక్కడ సైబర్ క్రైమ్ వాళ్ళకి చెప్పాడు. Cyber crime C I Bhavani Prasad దీని మీద అసలు ఏం చెప్పిన ఆరోపణ నిజమా కాదా, ఏమేమన్నా అబద్ధాలు చెప్తుందా అనేది పరిశీలించమన్నారు. ఈయన నెంబర్లు తీసుకొని మొత్తంగా ట్రేస్ చేశారు. ఇది ఖచ్చితంగా అతనే చేశాడు అనేది చేశారు. దాంతో ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ చేసి అతన్ని కాంటాక్ట్ చేయడం మొదలు పెట్టేసరికి అతనికి అర్థమైపోయింది వీళ్ళు నన్ను అరెస్ట్ చేస్తారని. దాంతో అతను పరారులోకి వెళ్ళిపోయాడు. వీళ్ళు పిలిచినా రాలే, విచారణకు పిలిచారు. యాక్చువల్గా అరెస్ట్ చేయాలనుకోలేదు, అతన్ని కూడా అడుగుదాం అసలు అతని వెర్షన్ ఏంటి, ఎందుకు ఇలా చేశాడు ఏంటి అనేది అతన్ని అడుగుదాం అనుకుంటే అతను రాలేదు. దాంతో ఒక బృందాన్ని అనంతపురం పంపించారు. అనంతపురం పంపిస్తే క్వార్టర్స్లో ఇతను ఉంటాడు, జైలు జైలు పక్కనే క్వార్టర్స్ ఉంటాయి. ఆ క్వార్టర్స్లో వెళ్ళి అడిగితే బంధువులు లేరు, ఆయనకి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో చేరాడు, అతను లీవ్లో ఉన్నాడని చెప్పారు. ఏ హాస్పిటల్ ఏంటంటే వీళ్ళు చెప్పట్లేదు. ఆ తర్వాత మళ్ళీ వెళ్తే బంధువులు కూడా లేరు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మాయమైపోయారు. దాంతో వీళ్ళు ఇక్కడ Anantapuram range I G, jail I G and D I G, state G D I G వీళ్ళకందరికీ ఇంటిమేట్ చేశారు. ఇతను ఏం చేస్తున్నా అంటే ఎక్కడో ఎస్కేప్ అయిపోయాడు. కొంతమంది చెప్పేది ఎక్కడికో వెళ్ళి ఉన్నాడు, జైల్లోనే ఉంటాడు ఒక సెల్లో, అన్ని మంచాలు గించాలు వేసుకొని అక్కడే ఉండి ఉంటాడు, ఎందుకంటే అతను జైలు అధికారులే అతన్ని ప్రొటెక్ట్ చేస్తుంటారు అనేది కూడా ఒక వార్త. ఎందుకంటే వేరే దగ్గర ఉంటే ఫైండ్ అవుట్ చేస్తారు కదా, సో ఫోన్ ద్వారా జైల్లో ఉంటే ఫైండ్ అవుట్ చేయలేరు, ఎందుకంటే సెల్ ఫోన్ వేరే వాళ్ళది వాడచ్చు అతను, కాబట్టి అక్కడ ఫైండ్ అవుట్ చేయలేరు అనేది ఒక వాదన అనమాట. లేకపోతే పోలీసులు పట్టుకోలేకపోవడం ఏంటి ఇతన్ని. ఏదేమైనా ఇతను ఏం చేశాడంటే మొన్న తొమ్మిదో తేదీ ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకున్నాడు తెలివిగా. ఎందుకంటే ఇది మరీ అంత నాన్ బెయిలబుల్ కేసు కాదు, మామూలుగా ఒక అమ్మాయిని వేధిస్తున్నాడు, కాబట్టి ముందస్తు బెయిల్ కూడా వచ్చేసింది. కానీ శంఖబ్రత బాగ్చి మాత్రం మేము వదిలిపెట్టము అతన్ని, ఖచ్చితంగా అతన్ని పట్టుకుంటాము, విచారిస్తాము, ముందస్తు బెయిల్ వచ్చినా కూడా మేము వదిలిపెట్టము, ఈ స్థాయి ఇట్లాంటి అరెస్ట్ చేసే వాళ్ళని మేము వదిలిపెట్టడం అని అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఈ జైలరు అంటే చాలామంది ఏమైందంటే ఈ మధ్యకాలంలో న్యూడ్ కాల్స్లో మాట్లాడడం అనేది వెరీ కామన్ అయిపోయింది. నిజానికి చాలామంది లేడీసే మనకి ఆఫర్లు ఇస్తూ ఉంటారు, నాకు కూడా వచ్చాయి, are you ready for new call. వాళ్ళని ఇమీడియట్గా బ్లాక్ చేయకపోతే మనకి డేంజర్, ఎందుకంటే వాళ్ళు సడన్గా వాళ్ళు అవతల కెమెరా ఆన్ చేసేస్తారు.
ఉమ్.
కెమెరా ఆన్ చేస్తే మనకి మనం ఏదైనా పొరపాటున అది ఒక్కోసారి నొక్కుంటాం అనుకోండి, మనం కనపడేస్తాము, మంది రికార్డ్ అయిపోతుంది. రికార్డ్ అయినాక ఈ రెండు కామన్ పెడతారు, లేదా మన వీడియోల్లో మన బట్టలు కూడా ఇప్పేయచ్చు వాళ్ళు, ఇవాళ ఉన్న డీప్ ఫేక్ టెక్నాలజీ. సో ఈ రెండు బయట పెడతామని మనం డబ్బులు అడుగుతారు. ఒక్కొక్కసారి ఏమవుతుంది, మన దాంట్లోకి వాళ్ళు సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ కూడా చేయొచ్చు, చేసేసి మన కాంటాక్ట్స్ అన్నీ లాగేసుకుని మన కాంటాక్ట్స్ అందరికి కూడా ఈ వీడియో పెట్టారనుకోండి, బతుకు బస్ స్టాండ్ అవుతుంది. కాబట్టి డబ్బులు ఇవ్వడం మొదలు. ఇది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇది నిజానికి అక్కడ గోల్డెన్ ట్రయాంగిల్ అని ఒకటి ఉంది, మన థాయిలాండు, వియత్నాము, లావోస్, అక్కడ పెద్ద ఎత్తున మన వాళ్ళని తీసుకెళ్ళిపోయి ఇండియన్స్ని అక్కడి నుంచి చేయిస్తున్నారు ఇవన్నీ కూడా అమ్మాయిల దగ్గర ఇవన్నీ. ఇక్కడ కూడా బీహారు ఇటు ఏరియాల నుంచి ఉత్తరప్రదేశ్, బీహారు, ఆఫ్ఘనిస్తాను, ఇలాగా ఇది ఇంటర్నేషనల్ మాఫియా వ్యవహారం. సో ఇక్కడ కూడా లే లోకల్ హిందీ అమ్మాయిలు వీళ్ళందరూ చాలామందికి ఇదే పని ఉన్నారు, ఎందుకంటే ఈజీ కదా. అలాగా ఆ మధ్య ఇక్కడ ఎమ్మెల్యేకి కూడా వచ్చింది అలాంటిది. సో ఇవి జరుగుతున్నాయి అన్నమాట. ఇది ఒక వైపు అయితే, రెండో వైపు ఏంటంటే అమ్మాయిల్ని వేధించడం, అమ్మాయిలతో న్యూడ్ కాల్స్ మాట్లాడించడం. ఇదేంటంటే ఒక రకమైన అంటే టెక్నాలజీని ఒక పెర్వర్టెడ్గా వాడుకోవడానికి ఇది స్టార్ట్ అయింది. మామూలుగా ఇద్దరి మధ్య ఓకే వాళ్ళిద్దరు న్యూడ్ కాల్స్ చేసుకుంటే ఒక వేరే వ్యవహారం, కానీ ఇదేంటంటే ఫోర్స్ చేసి చేయడం. మరి తనకి అందులో ఏమి ఆనందం ఉందో తెలియదు, కానీ తను ప్రెజర్ చేయడం ద్వారా అంటే కామన్ సెన్స్ లేదా అతనికి అనేది డౌట్ వస్తుంది మనకి. ఒక జైలర్ స్థాయి అంటే అతనికి ఎడ్యుకేషన్ ఉంటుంది, కామన్ సెన్స్ ఉంటుంది ఖచ్చితంగా, అనేక మంది క్రైమ్ క్రిమినల్స్ని అతను డీల్ చేసి ఉంటాడు.
ఉమ్.
సో రే అతనికి నేరము, చట్టము, శిక్ష వీటన్నిటి మీద ఒక అండర్స్టాండింగ్ మనకంటే బెటర్గా ఉంటుంది కదా. మరి అట్లాంటి వ్యక్తి రేపు పొద్దున ఈ అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇస్తే మనం అనవసరంగా బదనాం అవుతాం కదా, చిన్న దీనికి ప్రలోభపడి ఎందుకు చేయాలి? ఇప్పుడు న్యూడ్ నీకు ఎక్కడ చూసినా పోర్నల్లో న్యూడ్లు ఉంటాయి, అంతకంటే బెటర్గా. అట్లాంటిది దీనివల్ల ఏం జరుగుతుంది? సో మరి అతను ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన డిజైర్ మనల్ని బ్లైండ్గా మార్చేస్తుంది, మన లాజిక్ని అది మింగేస్తుంది, ఎమోషన్ లాజిక్ని తినేస్తుంది, లాజిక్ పనిచేయదు ఎమోషన్ ఉన్నప్పుడు.
ఉమ్.
అందుకని అదే మన హిచ్కాక్ స్టేట్మెంట్ ఉంది, when logic enters drama dies అని. అట్లా లాజిక్ లేనప్పుడు when logic dies emotion, when emotion rises logic dies అనమాట. అలాగే ఏమన్నా జరిగి ఉండొచ్చు అనేది అనిపిస్తుంది. లేకపోతే ఇతను ఏమి నేను జైలర్ కదా, నేను మేనేజ్ చేసుకుంటాను ఈ అమ్మాయి ఏదన్నా అంటే అన్నయ్య అనుకున్నాడా? ఎందుకంటే ఇవాళ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది పబ్లిక్ లో మనం. ఎందుకంటే ప్రైవసీ అనేది లేదు ఇవాళ. మనం మనం ఏం చేస్తున్నా పబ్లిక్లో చేస్తున్నట్టే మనల్ని మనం భావించుకోవాలి.
ఉమ్.
అంతేగాని నేను ప్రైవేట్గా చేస్తున్నాను నన్ను ఎవరు చూడలేదు అనుకునేది మూర్ఖత్వం. ఇవాళ పబ్ పబ్లిక్ అనేది కామను, ప్రైవసీ అనేది లేదు అసలు. నువ్వు నీ దగ్గర సెల్ ఫోన్ ఉందంటే నువ్వు పబ్లిక్లో ఉన్నట్టే, నువ్వు సెల్ ఫోన్ లేకపోయినా పబ్లిక్లో ఉన్నట్టే. ఎందుకంటే సీసీటీవీలు అవన్నీ ఇప్పుడు మొన్న ప్రవీణ్లో అదే కదా జరిగింది. ప్రవీణ్ మొత్తం కోర్స్ ఆఫ్ జర్నీ అంతా కూడా సీసీటీవీలోకి వచ్చేసింది. అందువల్ల సో జాగ్రత్తగా ఉండడం అవసరం. ఇతనికైతే శిక్ష పడుతుందని ఆశిద్దాం.